Hello guys, welcome back to my channel. ఈరోజు సింపుల్గా చేసుకునే టేస్టీగా ఉండే రెసిపీ చూపించబోతున్నానండి. ఏంటంటే ఆ recipe capsicum egg fried rice అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ప్రాసెస్ ఎలానో చూద్దాం రండి. ఈ మిస్ ఈ మిశ్రమాన్ని మటుకు నా స్టైల్లో నేను చేశానండి. మీకు కూడా నచ్చితే ఎలా వచ్చిందో ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ సెక్షన్లో తెలపండి. ప్రాసెస్ ఎలానో చూద్దాం రండి. టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. టూ ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకొని గ్రీన్ చిల్లీ కూడా మధ్యలో కట్ చేసుకొని వేసుకున్నానండి. దాంట్లో కొంచెం పసుపు కూడా వేసుకొని కలపాలండి. నేను వన్ క్యాప్సికమ్ వన్ క్యాప్సికమ్ సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. దాన్ని కూడా బాగా కలపాలి. దాంట్లోనే కొంచెం సాల్ట్, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా కలపాలి. కొంచెం మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, గరం మసాలా ఈ మూడింటిని తీసుకొని వాటిని కూడా బాగా కలపాలండి. కొంచెం కారం కూడా తీసుకొని కలపాలండి. మీరు తినే బా తినేదాన్ని బట్టండి కారం. స్పైసీగా తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ తీసుకోండి, నార్మల్గా తినే వాళ్ళైతే కొంచెం తక్కువ తీసుకోండి. మేమైతే స్పైసీగానే తింటామండి, అందుకని నేను కొంచెం ఎక్కువే తీసుకున్నాను. కొంచెం మగ్గిన తర్వాత నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి. ఫోర్ ఎగ్స్ ఇలా పొడిచి వేసుకొని ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయాలండి. ఎమ్మటే కలిపితే జిగురు జిగురు అవుతుందండి. పక్కన అన్నంలో కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకొని వాటిని కూడా బాగా కలపాలండి. కలిపి పక్కన ఉంచుకోవాలి. ఈ చూడండి గైస్, ఫైవ్ మినిట్స్లో మగ్గిపోయిందండి. ఎగ్ కూడా బాగా కలపాలండి దాన్ని. ఇలా పొడి పొడిగా వస్తుందండి. చూడండి గైస్, ఫ్రైడ్ రైస్ లేక మటుకు ఇలానే ఉండాలండి. మనం కలిపి పెట్టుకున్న అన్నం కూడా ఎగ్ మిశ్రమంలో వేసేసి బాగా కలపాలండి. అన్నానికి పట్టేటట్టు మసాలాలు మొత్తం పట్టేటట్టు కలపాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీ పిల్లలకు కూడా లంచ్ బాక్స్లో పెట్టొచ్చండి, ఇష్టంగా తింటారండి మీ పిల్లలు కూడా. ఫైనల్గా లెమన్ పిండుకోవాలండి. నేనైతే హాఫ్ లెమన్ తీసుకున్నాను. టైం లేనప్పుడు సింపుల్గా చేసుకోవచ్చండి. క్యాప్సికమ్ లేకుండా అయినా చేసుకోవచ్చండి. సాసెస్ ఏమీ లేకుండా టేస్టీగా ఉండే రెసిపీ అండి ఫ్రైడ్ రైస్ మటుకు. చూడండి గైస్, ఇలా పక్క ఫైనల్గా అయిపోయిందండి. పక్కన ప్లేట్లకి సర్వ్ చేసుకొని పక్కన ఆనియన్స్ పెట్టుకొని తినేయడమే అండి. ఆహా ఏమి రుచి చూడరా మై మరచి అన్నట్లు ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
Bye bye.